Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం 2024 ఆగస్టు నెలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవల 17వ దివ్యకళా మేళ ఎక్కడ జరిగింది? Correct answer Raipur. 17 August 2024న రాయ్పూర్లో 17వ దివ్యకళా మేళను ప్రారంభించిన సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రి డాక్టర్ వీరేంద్ర కుమార్. ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి కూడా హాజరై రాయ్పూర్లో దివ్యాంగజన్ పార్క్ కోసం 5 ఎకరాల స్థలాన్ని కేటాయించేందుకు అంగీకరించారు. వికలాంగుల సాధికారత మంత్రిత్వ శాఖ నిర్వహించే మేళ 16, 23 ఆగస్టు 2020 వరకు జరిగింది. 20 రాష్ట్రాలు, యూటీల నుండి 100 మందికి పైగా దివ్యాంగులు తమ ఉత్పత్తులను ప్రదర్శిస్తారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల ఆర్థిక సాధికారత కోసం జాబ్ మేళాలు మరియు లోన్ మేళాలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. మోడా స్కామ్ ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది ఏ రాష్ట్రానికి సంబంధించినది? Correct answer Karnataka. సేకరించిన ప్రైవేట్ భూమికి పరిహారం ఇవ్వడంలో అన్యాయమైన పద్ధతులపై మోడా దర్యాప్తు చేస్తుంది. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య భార్య పార్వతి ఒక ప్రధాన ప్రాంతంలో 14 ప్లాట్లు పొందారని ఆరోపణలు వచ్చాయి. ఇది చట్టపరమైన మరియు న్యాయపరమైన ఆందోళనలు లేవనెత్తింది. మోడా 1904 స్థాపించబడింది. మైసూరులో పట్టణ ప్రణాళికను నిర్వహిస్తుంది మరియు అసంపూర్తిగా ఉన్న భూసేకరణ కారణంగా న్యాయపరమైన సమస్యలను ఎదుర్కొంది. ఆర్థిక సమస్యలు మరియు వాణిజ్యాల కారణంగా భూ యజమానులకు సరైన పరిహారం చెల్లించడం మోడాకి కష్టంగా మారింది. 2020లో మోడా 50% నిష్పత్తిని 50-50 నిష్పత్తిని పథకాన్ని ప్రవేశపెట్టింది. పరిహారం సవాలును పరిష్కరించడానికి అభివృద్ధి చేసిన సగం భూమిని అసలు యజమానులకు తిరిగి ఇస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల మహారాష్ట్ర ప్రభుత్వం మొదటి సోలార్ విలేజ్ని ఏ జిల్లాలో ప్రారంభించింది? Correct answer Satara. Maharashtra ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే సతారా జిల్లాలోని మన్యచివాడిలో రాష్ట్రంలోని మొట్టమొదటి సోలార్ విలేజ్ని ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం పునరుత్పాదక శక్తిని ప్రోత్సహించడం మరియు సాంప్రదాయ విద్యుత్ వనరులపై ఆధారపడడం తగ్గించడం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన విద్యుత్ బిల్లును తగ్గించడంలో సహాయపడింది. అయితే ముఖ్యమంత్రి సౌర్ కృషి పంపు యోజన కింద సోలార్ పంప్ సెట్లకు 90 నుండి 95% సబ్సిడీ అందించబడింది. రైతులకు పగటిపూట ఉచిత విద్యుత్తును అందిస్తూ రానున్న 1.5 ఏళ్లలో 12,000 మెగావాట్ల సోలార్ విద్యుత్తును ఉత్పత్తి చేస్తామని డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ప్రకటించారు. ఎంఎస్ఈడిసిఎల్ ప్రతి జిల్లాలో 2 గ్రామాలకు 100% సౌర విద్యుత్తును అందించాలని యోచిస్తుంది. 70 గ్రామాలకు విస్తరించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపిస్తున్న రణతంబోర్ టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Rajasthan. సాహస ర్యాలీ సందర్భంగా రణతంబూర్ టైగర్ రిజర్వ్లోకి అక్రమంగా ప్రవేశించినందుకు అటవీశాఖ 14 మంది ఎస్యూవి యజమానులకు ఒక్కొక్కరికి ₹1,00,000 జరిమానా విధించింది. ఆర్టీఆర్ రాజస్థాన్లోని సవాయ్ మాధోపూర్ నుండి 14 కిలోమీటర్ దూరంలో ఆరావళి మరియు వింధ్యన్ శ్రేణుల జంక్షన్ వద్ద ఉంది. ఇది ఉత్తర భారతదేశంలోని అతి పెద్ద పులుల నిల్వలలో ఒకటి. ఇది 1411 చదరపు కిలోమీటర్ విస్తీర్ణంలో ఉంది మరియు ఇది ఒకప్పుడు రాజుల వేట ప్రదేశం. ఈ రిజర్వ్లో రణతంబూర్ కోట, చంబాల్ మరియు బానాస్ నదులు మరియు పదం తలాబ్ వంటి సరస్సులతో సహా విభిన్న ప్రకృతి దృశ్యాలు ఉన్నాయి. గ్రేట్ బౌండరీ ఫాల్ట్ వింధ్య పీఠభూమి ఆరావళి కలిపే ప్రదేశాన్ని సూచిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ ఆఫ్రికన్ దేశము కలరా వ్యాప్తిని నివేదించింది? Correct answer Sudan. Sudan కలరా వ్యాప్తిని ఎదుర్కొంటుంది. ఇటీవల వార్తల్లో దాదాపు 22 మంది మరణించారు మరియు 354 మందికి పైగా అస్వస్థతకు గురయ్యారు. దేశం ఇప్పటికే 14 నెలల సంఘర్షణ మరియు తీవ్రమైన వరదలను ఎదుర్కొంటుంది. పరిస్థితి మరింత దిగజారింది. కలరా అనేది చాలా అంటువ్యాధి. దీని వలన అతిసారం, తీవ్రమైన నిర్జలీకరణం మరియు చికిత్స చేయలేకపోతే గంటల్లోనే మరణం సంభవించవచ్చు. హూ ప్రకారం ఈ వ్యాధి కలుషితమైన ఆహారము లేదా నీటి ద్వారా వ్యాపిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో వచ్చిన ర్యాపిడ్ ఇన్నోవేషన్ మరియు స్టార్ట్ ఆఫ్ ఎక్స్పాన్షన్ యాక్సిలరేటరీ ప్రోగ్రాంతో ఏ సంస్థ అనుబంధించబడింది? Correct answer Atal innovation mission. Atal innovation mission మరియు CSIRO Australia India Australia rice accelerator యొక్క క్లైమేట్ స్మార్ట్ అగ్రిటెక్ కోహోర్ట్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి భారతీయ మరియు ఆస్ట్రేలియన్ స్టార్టప్లు మరియు ఎంఎస్ఎంఈలను ఆహ్వానిస్తున్నాయి. 2023లో ప్రారంభించిన రైస్ యాక్సలరేటర్ భారతదేశం మరియు ఆస్ట్రేలియా మధ్య భాగస్వామ్య పర్యావరణ మరియు వాతావరణ సవాళ్ల కోసం వినూత్న అగ్రిటెక్ పరిష్కారాలకు మద్దతు ఇస్తుంది. ఈ కార్యక్రమం అంతర్జాతీయ విస్తరణను లక్ష్యంగా చేసుకునే వ్యాపారులకు ప్రత్యేకించి వ్యవసాయ ఉత్పాదకత మరియు స్థితిస్థాపకతకు పెంపొందించడం దృష్టి సారిస్తుంది. ఎంపికైన పార్టిసిపెంట్లు రైతుల అవసరాలు మరియు అభ్యాసాలను నొక్కి చెబుతూ రెండు దేశాలలో online learning, in person నేషనల్ ఫీల్డ్ ట్రయల్స్ మరియు టెక్నాలజీ పైలట్లతో 9 నెలల ప్రోగ్రాం పాల్గొంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్ర ప్రభుత్వము ఇటీవల ముఖ్యమంత్రి బాల్ పౌష్టిక్ ఆహార్ యోజనను ప్రారంభించింది? Correct answer Himachal Pradesh. Himachal Pradesh CM Sukhvinder Singh Sukhu ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు పౌష్టికాహారం అందించేందుకు ముఖ్యమంత్రి బాల్ పౌష్టిక్ ఆహార యోజనను ప్రారంభించారు. ఈ పథకం నర్సరీ నుండి 8వ తరగతి విద్యార్థులకు వారానికి ఒకసారికి ఉడికించిన గుడ్లు లేదా పండ్లను అందిస్తుంది. పిల్లల ప్రాధాన్యతల ఆధారంగా తాజా పండ్లు స్థానికంగా లభిస్తాయి. ఇది 15,181 పాఠశాలలు మరియు 5,34,293 మంది విద్యార్థులను కలిగి ఉన్న ప్రస్తుత మధ్యాహ్న భోజన పథకాన్ని పూర్తి చేస్తుంది. 2024-25లో పథకం కోసం 12.75 కోట్లు కేటాయించింది. విద్యలో డిజిటలైజేషన్ను పెంపొందించేందుకు ప్రాథమిక పాఠశాలల ఉపాధ్యాయులకు ఉచితంగా మాత్రలు అందించే పథకాన్ని కూడా, సారీ అండి, ఉచితంగా ట్యాబ్లను అందించే పథకాన్ని కూడా సీఎం ప్రారంభించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఫస్ట్ పాలసీ మేకర్స్ ఫోరంను ఎక్కడ ప్రారంభించబడింది? Correct answer New Delhi. కేంద్ర మంత్రి జేసీ నడ్డా న్యూఢిల్లీలో ఫస్ట్ పాలసీ మేకర్స్ ఫోరంను ప్రారంభించారు. 15 దేశాలకు చెందిన పాలసీ మేకర్లు, డ్రగ్ రెగ్యులేటర్లు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఆరోగ్య, కుటుంబ సంక్షేమం మరియు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మద్దతుతో ఇండియన్ ఫార్మకోపోయియా కమిషన్ ఈ ఫోరం నిర్వహించింది. మలేరియా, HIV, AIDS మరియు క్షయ వంటి వ్యాధులకు చికిత్స చేసే జనరిక్ ఔషధాలతో భారతదేశం ప్రపంచంలోని ఫార్మసీగా గుర్తింపు పొందింది. ఈ కార్యక్రమంలో ఇండియన్ ఫార్మకోపోయియా ఆన్లైన్ పోర్టల్ మరియు adverse drug reaction monitoring system సాఫ్ట్వేర్ను కూడా ప్రారంభించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. 2024 పారిస్ ఒలింపిక్స్ క్రీడల ప్రారంభ వేడుకలో భారతదేశం తరపున జెండా బేరర్లుగా ఎన్నికైన ఇద్దరు భారతీయుల అథ్లెట్లు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ సుమిత్ అంటిల్ మరియు భాగ్యశ్రీ జాదవ్. 24 ఆగస్టు 2024న 2024 పారిస్ ఒలింపిక్స్ ప్రారంభోత్సవ వేడుకల్లో సుమిత్ యాంటిల్ మరియు భాగ్యశ్రీ జాదవ్లు భారతదేశానికి పతకదారులుగా ఎంపికయ్యారు. 17వ సమ్మర్ పారా ఒలింపిక్స్ 2024 ఆగస్టు 28 నుండి సెప్టెంబర్ 8 వరకు పారిస్లో జరుగుతాయి. సుమిత్ అంటిల్ 25 ఏళ్ల వయసు ప్రపంచ ఛాంపియన్. 2020 టోక్యో పారా ఒలింపిక్స్లో జావెలిన్ త్రోలో స్వర్ణం గెలుచుకున్నాడు మరియు F64 విభాగంలో ప్రపంచ రికార్డును కలిగి ఉన్నాడు. 39 ఏళ్ల భాగ్యశ్రీ జాదవ్ మే 2024లో జరిగిన ఆసియా పారా గేమ్స్ మరియు ప్రపంచ పారా అథ్లెట్ల ఛాంపియన్షిప్లో షాట్ పుట్లో రజతం గెలుచుకుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. బంగ్లాదేశ్ అశాంతి కారణంగా ఐసీసీ మహిళల T20 ప్రపంచ కప్ 2024ని ఏ దేశానికి తరలించింది? Correct answer UAE. ICC మహిళల T20 ప్రపంచ కప్ 2024ను బంగ్లాదేశ్ నుండి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి ముఖ్యమైన భద్రతా సమస్య కారణంగా మార్చినట్లు ప్రకటించింది. వాస్తవానికి బంగ్లాదేశ్లో నిర్వహించవలసిన ఈ ఈవెంట్ ఇప్పుడు అక్టోబర్ 3 నుండి 20 వరకు దుబాయ్ మరియు షార్జాలో జరుగుతుంది. ఈ నిర్ణయం బంగ్లాదేశ్లో అశాంతి మరియు ప్రధానమంత్రి షేక్ హసీనా యొక్క ఫ్లైట్తో సహా అనేక రాజకీయ తిరుగుబాట్లు అనుసరించింది. ఇది అనేక అనేక పాల్గొనే దేశాల నుండి ప్రేరణ సలహాదారులకు దారితీసింది. ICC chief executive Geoff Allardice ఈవెంట్ను హోస్ట్ చేయడానికి బీసీబీ చేస్తున్న ప్రయత్నాలను అంగీకరిస్తూ వేదిక మార్పుపై నిరాశను వ్యక్తం చేశారు. బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు ఒక చిరస్మరణీయమైన ఈవెంట్ నిర్వహిస్తుందని మాకు తెలుసు, కాబట్టి బంగ్లాదేశ్లో మహిళల T20 ప్రపంచ కప్ నిర్వహించకపోవడం సిగ్గుచేటు అని అల్లార్డీస్ పేర్కొన్నాడు. అయితే భవిష్యత్తులో జరిగే ఐసీసీ ఈవెంట్ హోస్టింగ్ హక్కులను బంగ్లాదేశ్ కలిగి ఉంటుందని అతను ధృవీకరించాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ దేశము భారతదేశానికి 1000 మెగావాట్ల విద్యుత్తును ఎగుమతి చేయనుంది? Correct answer Nepal. Nepal దాదాపు 1000 మెగావాట్ల విద్యుత్తును భారతదేశానికి ఎగుమతి చేస్తుందని విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ ఆగస్టు 19న న్యూఢిల్లీలో నేపాల్ విదేశాంగ మంత్రి అర్జు రాణా దేవుబాను కలిసిన తర్వాత చెప్పారు. ఈ పరిణామాన్ని కొత్త మైలురాయిగా అభివర్ణించారు. ఇంధనము, వాణిజ్యము, కనెక్టివిటీ, మౌలిక సదుపాయాలు అభివృద్ధి సహా వివిధ రంగాల్లో సహకారంపై వారి చర్చలు జరిగాయని విదేశాంగ మంత్రి జయశంకర్ తెలిపారు. ఇంధనము, వాణిజ్యము, కనెక్టివిటీ, మౌలిక సదుపాయాల అభివృద్ధి సహా బహుముఖ భారత్ నేపాల్ సహకారంపై చర్చించారు. నేపాల్ భారత్కు 1000 మెగావాట్ల విద్యుత్తును ఎగుమతి చేయడం సంతోషకరం. భారత్ నేపాల్ మధ్య బహుముఖ సహకారానికి సంబంధించిన పలు అంశాలపై వారి విస్తృత చర్చలు జరిగాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో లైబ్రరీ కట్నం అనే ప్రత్యేకమైన సాంప్రదాయాన్ని పాటిస్తారు? కరెక్ట్ ఆన్సర్ పశ్చిమ గోదావరి. పశ్చిమ గోదావరి జిల్లా కుముదవల్లి గ్రామంలో నివాసితులు లైబ్రరీ కట్నం అనే ప్రత్యేకమైన సాంప్రదాయాన్ని పాటిస్తారు. లైబ్రరీ కట్నం అనేది ఒక కుటుంబ సభ్యుడు నిశ్చితార్థం చేసుకున్నప్పుడు స్థానిక లైబ్రరీని విరాళంగా ఇచ్చే పద్ధతిని తెలియజేస్తుంది. కుముదపల్లి గ్రామంలో శ్రీ వీరేశలింగం కవి సమాజం గ్రంథాలయాన్ని 1897లో సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు స్థాపించారు. ఇది విజ్ఞానము మరియు విద్య పట్ల గ్రామం యొక్క లోతైన పాతుకుపోయిన గౌరవాన్ని ప్రతిబింబిస్తుంది మరియు గ్రామానికి సాంస్కృతిక మరియు విద్యా గర్వాన్ని చిహ్నంగా మారింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.